ఏదైతే మన Samata Sainik Dal, Samata Foundation, సమతా గ్రంథాలయం ద్వారా అత్యుత్తమ సేవలు అందించినందుకు గాను National Integrated Forum of Artist Activities సంస్థ ఆధ్వర్యంలో మొన్న న్యూఢిల్లీలో జరిగినటువంటి భారత్ మండపంలో మన Samata Foundation నుండి మన ప్రమీల గారు సెలెక్ట్ అవ్వడము, అవార్డు అందుకోవడము మా Samata Sainik Dal, Samata Foundation సభ్యులందరికీ గర్వకారణము. వారి రోజు వారి యొక్క ప్రయాణాన్ని పూర్తిగా కొనసాగించుకొని తిరిగి మన రామగుండానికి రావడం, మా సభ్యులందరూ వచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మేడం గారు, మీకు శుభాకాంక్షలు. ఇలాంటి అవార్డులు మీరెన్నో పొందాలని, అదేవిధంగా not only Pramila, Samata Foundation సభ్యులందరూ, Samata Sainik Dal సభ్యులందరికీ కూడా ఇలాంటి అవకాశాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క వచ్చినటువంటి అవకాశాన్ని ఈ సంఘం సభ్యులందరికీ వర్తిస్తుందని భావిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషిస్తా ఉన్నాను. Thank you so much.